చిన్నారావు గారు ఒక పెద్ద ఆయన, ప్రభుత్వం ఉద్యోగం చేసేవారు. ఇప్పుడు రిటైర్ అయిపోయి జీవితం నెమ్మదిగా సాగిస్తూ అతనుకున్న కొద్దిపాటి పొలాన్ని కౌలుకిచ్చేసి మిగతా జీవితాన్ని పెన్షన్ మీదే ఆధారపడి నడుపుతూ ఉన్నారు. ఎప్పుడూ వినయంగా ఉండే వ్యక్తి పొద్దున్నే లేచి న్యూస్ పేపర్ చదివే అలవాటు కూడా ఉంది. అలా ఒకరోజు కొత్త నెల వచ్చింది. అంటే 1వ తారీఖు పెన్షన్ ఖాతాల్లో పడే రోజు అనమాట. మరి ఆ రోజు చిన్నారావు గారు పొద్దున్నే లేచి స్నానం చేసి తెల్లటి బట్టలు కట్టుకుని కడుపు నిండా ఉప్మా తినేసి మామూలుగా ఆయన ముఖం మీద ఉండే చిరునవ్వుతో ఇంటి నుంచి బయటకు వచ్చాడు. వాళ్ళు వీధి చివర ఉండే జనరల్ స్టోర్కి వెళ్ళి దాదాపుగా 500 విలువ చేసే నిత్యావసర వస్తువులు కొనుగోలు చేశాడు. బియ్యం, పప్పు, నూనె, వేపుడు పదార్థాలు మొదలైనవి కొన్న తర్వాత షాపు యజమాని నవ్వుతూ అన్నాడు, ఏండి చిన్నారావు గారు, 1వ తారీఖు కదా, బిర్యానీ ట్రీట్ ఏం పెట్టుకోలేదా అన్నాడు. దానికి చిన్నారావు గారు గట్టిగా నవ్వుతూ పక్కనే ఉన్న బిర్యానీ పాయింట్లోకి వెళ్ళి ఒక స్పెషల్ మటన్ బిర్యానీ పార్సిల్ తీసుకుని ఇంటికి వచ్చేశారు. ఇక బిర్యానీ షాప్ యజమాని ఏమో రోజు బిర్యానీ ఏం తింటాంలే అనుకున్నాడో ఏమో కానీ ఆ రోజు డిఫరెంట్ గా పక్కనే ఉన్న కర్రీ పాయింట్లోకి వెళ్ళి నాటుకోడి కూర పార్సిల్ చేయించుకుని ఇంటికి పట్టుకెళ్ళి వెరైటీగా తిందామని అనేసుకుని కొనుక్కున్నాడు. అది అలా ఉంటే ఈ లోపు కర్రీ పాయింట్ లో పనిచేసే అబ్బాయి గుమ్మడికాయలు, బీరకాయలు, దొండకాయలు కొందామని పక్కనే ఉన్న కూరగాయల కొట్టులోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ కూరగాయలన్నీ తీసుకుని కర్రీ పాయింట్ లో అప్పచెప్పాడు. ఆ కూరగాయల షాప్ అబ్బాయి ఏమో సాయంత్రం అయ్యింది, ఎవరైతే ఆ కూరగాయలన్నీ తెచ్చి షాపులో అప్పచెప్తారో ఆ గ్రామ రైతుకి ఆ డబ్బులు ఇవ్వాలని వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి ఆ కూరగాయలకి సంబంధించిన డబ్బులు ఆ రైతుకి ఇచ్చేశాడు. ఇంతకీ ఈ రైతు ఎవరు అనుకుంటున్నారు? మన చిన్నారావు గారు పొలం సాగు చేసే కౌలు రైతు. రాత్రి అయిన తర్వాత ఈ కౌలు రైతు ఎవరైతే ఉన్నారో వచ్చి చిన్నారావు గారికి ఈ రోజు సాయంత్రం అమ్మిన కూరగాయల డబ్బులు ఇవ్వు అని చెప్పి లెక్కంతా రాసుకుని డబ్బులు జమ చేసి వెళ్ళిపోయాడు. ఇక్కడతో కథ ముగిసింది అనిపిస్తుందా? కానీ కాదు, అసలు కథ ఇక్కడే మొదలైంది. చిన్నారావు గారి దగ్గర ప్రారంభమైన ఆ 500 నోటు 6 మంది దగ్గర చేతులు మారి తిరిగి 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 మొత్తానికి ఒక 3000 రూపాయలు చేసి ఆర్థిక కార్యకలాపాలను సృష్టించేసింది. ఆ ఒక్క నోటు రోజంతా ఆరుగురికి జీవనాధారం అయ్యింది. ఇది మీకు అందరికీ చాలా చిన్న ఉదాహరణగానే కనిపించవచ్చు, కానీ దీని వెనక సత్యం చాలా గొప్పది. అదేంటంటే జీడిపి. మీరు న్యూస్ ఛానల్లోనూ అట్లోనూ చూసే ఉంటారు. భారతదేశం జీడిపి పెరిగిందంటారో తగ్గిందంటారో, అమెరికా జీడిపి ఎంత అంటారో, చైనా జీడిపి ఎంత అంటారో, ఇవన్నీ కాదు మాకు ఇది అసలు కొత్తగా వినిపించిందని కూడా అనొచ్చు. కానీ నిజంగా జీడిపి అంటే ఇదే. మనం అందరం మనం వాడే డబ్బులు మన సమాజానికి ఎలా చైతన్యవంతంగా చేస్తామనేదే అసలైన ఆర్థిక శక్తి. ఇప్పుడు ఆ 500 రూపాయలతో చిన్నారావు గారు విదేశీ కంపెనీలు ఉత్పత్తి చేసి కొన్నారనుకోండి, అది బిస్కెట్లైనా సరే లేదా విదేశీయులు తయారు చేసిన బిర్యానీ మసాలాలైనా సరే, ఆ డబ్బు మన దేశంలో తిరగదు కదా.
ఆ ఒక్క వ్యక్తి దగ్గరే ఆగిపోద్ది, మొత్తం వాళ్ళే ఆరిపేస్తారు. దేశానికి ఆర్థికంగా ఎలా ఉపయోగపడుద్ది? అలా చేస్తే ఈ మిగతా 5 కుటుంబాలకే ఆ రోజు ఆదాయం కోల్పోయినట్టే కదా. చైనా గాని అమెరికా గాని వాళ్ళ దేశాలు ఎలా అభివృద్ధి చెందాయంటే వాళ్ళ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ మొదట వాళ్ళు తయారు చేసుకున్న వస్తువులకే ప్రాధాన్యత ఇస్తారు. మనమేమో ఇక్కడ మనం రోజు వాడే వస్తువులు ఏదైనా తీసుకోండి, మీరు వాడే ప్రతి వస్తువు made in China, made in America, made in Japan వస్తువులే ఉంటాయి. మనం ఏదైనా ఫస్ట్ కొనడానికి వెళ్ళినప్పుడు కూడా అడిగేది ఏంటి? ఫస్ట్ బ్రాండ్ అడుగుతాం. అది అమెరికా తయారు చేసిందా, లేకపోతే చైనా తయారు చేసిందా, లేకపోతే ఇండియాలో తయారైందా, దాన్ని బట్టి మనం రేటుని డిసైడ్ చేసేస్తాం. కానీ ఇది మన దేశ వృద్ధికి ఎంత అడ్డుపడుతుందో మనం ఎవరికైనా తెలుసా? మన దేశాన్ని ప్రేమించడం అంటే కేవలం క్రికెట్లో గెలిచినప్పుడు ఆనందపడటం కాదు, యుద్ధాల్లో మన సైన్యం గెలవాలని కోరుకోవడం కూడా కాదు. నిజమైన దేశభక్తి అంటే మన దేశం అభివృద్ధి చెందాలంటే మనం మన దేశానికి ఏం చేస్తున్నాం అనే దాంట్లోనే ఉంటది. మన దేశ ఉత్పత్తులను ముందుగా కొనుగోలు చేసి మేడ్ ఇన్ ఇండియా అని ఉన్న ప్రతిదానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి చూడండి ఎలా ఉంటదో. దేశభక్తి అంటే మాటల్లో కాదు, చేతల్లో కూడా ఉండాలి. భారతీయ ఉత్పత్తులు అందుబాటులో లేనప్పుడు మన మిత్ర దేశాల నుంచి వచ్చినవి తీసుకోవచ్చు, అప్పుడు తప్పులేదు. కానీ ఎప్పుడు మొదట ఫస్ట్ మన స్వదేశీ ఉత్పత్తులనే కావాలని కోరుకోవాలి. మరి మీరు కూడా ఈ మెసేజ్ ని బాగా అర్థం చేసుకుని పాటిస్తే మీరు కూడా దేశాభివృద్ధిలో భాగస్వాములు అయిపోతారు. ఇక్కడ మనం ఇంకొక విషయం బాగా గమనించాలి. అసలు భారతదేశం జీడిపి చైనా కంటే తక్కువ ఉండడానికి ముఖ్య కారణం ఏంటో చిన్న మాటలో చెప్పేస్తాను. ఫస్ట్ వచ్చేసి లోకల్ కన్జంప్షన్. అంటే మీకు పైన చెప్పిన విధంగా విదేశీ బ్రాండ్లు వాడడం, చైనా ఉత్పత్తి చేసిన బ్రాండ్లు వాడడం, అది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటది. సెకండ్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ పవర్. అంటే తయారీ ఉత్పత్తి కేంద్రాలు మనకు చాలా తక్కువ. మన వాళ్ళందరికీ ఎప్పుడు జాబులు చేద్దామా, లేకపోతే స్కిల్ మేనేజ్మెంట్ చేసుకుని అటు ఇటు ఏ జాబ్ కన్నా పోదామా, వేరే దేశాలకు పోదామనే చూస్తారు తప్ప సొంతంగా ఒక ఫ్యాక్టరీ పెడదామా, లేకపోతే ఇది తయారు చేద్దామా, ఒక బిజినెస్ ని డెవలప్ చేద్దామా అని ఉండదు. ఇక మూడోది వచ్చేసి ఆటోమేషన్ టెక్నాలజీలో మనం బాగా వెనకబడిపోయి ఉన్నామండి. అసలు మెయిన్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లపై పెట్టుబడులు మన వాళ్ళు అసలు తక్కువ, అసలు పెట్టరు పెట్టుబడులు. దేశభక్తిలో మనకు మనమే చాటని మనం మాటల్లో చెప్తాం, కానీ మన డబ్బంతా మాత్రం చైనా వస్తువులకే మళ్ళీపోతుంది. ఇయేనండి మన దేశం జీడిపి బాగా తగ్గిపోవడానికి కారణాలు. ఒక్కొక్కసారి చిన్న చిన్న నిర్ణయాలు కూడా దేశాన్ని ముందుకు నడిపించే పెద్ద పెద్ద అడుగులు అవుతాయండి. అదేంటంటే మేడ్ ఇన్ ఇండియా అనే లేబుల్ ఉన్న వస్తువులు కనిపిస్తే అవి తీసేసుకోండి, మీ మద్దతు ఇచ్చేసి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళిపోండి. మీ చేతుల్లో దేశం అభివృద్ధి ఉందండి బాబా. మరి లాస్ట్ గా ఒక చిన్న విషయం ఏంటంటే, ఇండియాకి సమస్యలకి అసలు కారణాలు ఏంటంటే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ. అర్థమయ్యే ఉంటది. ఒక పార్టీ అధికారంలోకి వచ్చి ఏదైనా ఒకటి మొదలు పెడితే మళ్ళీ పార్టీ మారిపోయి దాన్ని ఆపేసి ఇంకో దాన్ని మొదలెడతారు. ఇలా స్టెబిలిటీ లేకపోవడం. ఇంకోటి అడ్డదారుల్లో ఇంకా ఎన్ని అవినీతులు చేస్తారంటే అబ్బో అది ఇంకా అసలు మాటల్లోనే చెప్పలేం. నెక్స్ట్ అది డెవలప్మెంట్ ప్రాజెక్టుల్లో ప్లానింగ్లో చాలా లోపాలు ఉంటాయి. నిధులు సరిగ్గా వినియోగించుకోవడం కూడా నిజానికి మనకి ఎవ్వరికీ తెలియదు. ఇంకా చివరిగా మీరు మేడ్ ఇన్ ఇండియా వస్తువుల్ని కొనేవారైతే కామెంట్లో మేడ్ ఇన్ ఇండియా అని రాసేయండి. మరి నాతో పాటు మీరు కూడా రేపటి నుంచి అన్ని మేడ్ ఇన్ ఇండియా వస్తువులే వాడతారని కోరుకుంటూ వీడియోని 10 మందికి షేర్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ నొక్కుని లైక్లు షేర్లు చేయండి. ఉంటానండి, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.